Vinayaka Chavithi నవరాత్రుల కోసం ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నారా? మరి ఏమేమి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? భజనలు, చాలీసా పారాయణాలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు కదా. మీ అందరికీ R Voice తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ తొమ్మిది రోజుల వినాయక చవితి నవరాత్రులలో ఒకరోజు మండపంలో ఏదో ఒక రోజు తప్పనిసరిగా గోపూజోత్సవం చేయండి, గోవులను పూజించండి. అంటే తల్లి, ఒక మనిషికి తల్లి ఎంత బలమో గోవు అంతే బలము. గోవుల ఆవశ్యకత ఏంటి అంటే గోవులను చంపేసి తినేస్తే ఆనందం పొందుతుంది అనే క్రూరులకు గోవుల విలువ తెలియాలి అంటే ఖచ్చితంగా గోపూజోత్సవాలను నిర్వహించండి. అంతేకాదు ఈ గోమయంతో ఏమంటారు ప్రమిదలు కూడా తయారు చేస్తున్నారు. సో ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల పూజలో గోమయంతో తయారు చేసిన ప్రమిదలను వాడండి. అగరబత్తులు ఉన్నాయి, ధూప్ స్టిక్స్ ఉన్నాయి, వీటన్నిటిని ఉపయోగించండి. అలాగే దీపారాధన చేయడానికి ఈ దేశీయ ఆవుల నెయ్యిని ఉపయోగించండి. వీటి ద్వారా ఆ ఆవుల యొక్క ఆవశ్యకత పెరగడంతో పాటు గోవులను రక్షించుకోవడంలో మనం కూడా భాగస్వాములం అవుతాం. మండపాల వద్ద గోమాత విశిష్టతను తెలియజేసే బ్యానర్లను కూడా కట్టండి. కడతారని, గోపూజ ఉత్సవాలు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మరి చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే R Voice మీ దగ్గరకు వచ్చి వినాయక చవితి సంబరాలను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటుంది. ఎవరైనా సరే మీ మండపాలకు ఆర్ వాయిస్ని ఆహ్వానించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.